Vikarabad జిల్లా మోమిన్పేట మండలం చీమలదరి గ్రామంలో పల్లె ప్రకృతి వనం తిప్పలు తెచ్చిపెట్టింది. ఇంటి చుట్టూ చెట్లు పెరిగాయని ఓ వ్యక్తి గ్రామ పంచాయతీకి ఫిర్యాదు చేయగా, చెట్టు కొట్టడానికి నిధులు లేవని పంచాయతీ సెక్రటరీ బుకాయించడం జరిగింది. పైగా 5500 రూపాయలు ఇస్తే చెట్లు కొట్టిపిస్తామని పంచాయతీ సెక్రటరీ చెప్పడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. రాత్రి కురిసిన భారీ వర్షానికి నాలుగు వృక్షాలు ఇంటి పై కప్పుపై పడ్డాయి. పంచాయతీ సెక్రటరీ నిర్లక్ష్యం వల్ల ఇల్లు కోల్పోయిన పరిస్థితిలో ఉంది అని సదరు వ్యక్తి ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం అందరికీ. నా పేరు విజయ్ కుమార్. నేను చీమల్దారి విలేజ్, మండల్ మోమిన్పేట్, వికారాబాద్ డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నా అండి. నేను మా ఇల్లు చీమల్దారి విలేజ్లో దగ్గర పల్లె ప్రకృతి వనం దగ్గర ఉంటుంది. నాకు తెలియకుండా 1 ఫీటు జాగాలో నియర్ బై దగ్గర ఇంటెనకాల పల్లె ప్రకృతి వనం మొక్కలు పెట్టారు. అవి పెరిగి పెరిగి పెద్ద అయినాయి. పెద్ద అయితే నా ఇంటికి డ్యామేజ్ అవుతుంది. నాకు ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, నేను ట్యూషన్ రన్ చేసుకుంటాను అని చెప్పేసి స్థానిక గ్రామ సెక్రటరీ గారికి 26 3వ నెల 2024 రోజున నేను రాతపూర్వకంగా ఇచ్చిన. నా ఇంటికి, నా కుటుంబ సభ్యులకు హాని వస్తుందని చెప్పేసి చాలా పలుమార్లు విన్నవించిన ఆయన విపరీతంగా పట్టించుకోకపోవడం వలన పట్టించుకుంటలేడు. అట్ the same time ఇక్కడ పో, అక్కడ పో, నాకు పర్మిషన్ లేదు, నాకు ఫండ్ లేదు, గ్రామ ఫండ్ లేదు, ఇది నా పరిధిలోకి రాదు, నేను పంపించిన అది నాకు ఆర్డర్ రాలేదు అని చెప్పేసి నెగ్లెక్ట్ చేసి ఇది వరకు తీసుకొచ్చిర్రు. నేను ఈయన పట్టించుకోకపోవడం వలన డిపిఓ గారికి దీని విషయం పైన కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే కూడా ఆ డిపిఓ గారు కూడా రెస్పాండ్ కాలేదు. తర్వాత డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ దగ్గరికి వికారాబాద్కి మొన్న పోయినా, పోతే వాళ్ళు నిన్న ఇన్స్పెక్షన్కి వచ్చి 12 చెట్లు మార్క్ చేసిపోయారు. అయినా కానీ కూడా అతను నెగ్లెక్ట్ చేయడం వల్ల నిన్న అధిక 12 చెట్లు, 12 చెట్లు అంటే పల్లె ప్రకృతి వనంలో ఉన్నటువంటి 12 చెట్లకు నా ఇంటికి, నా కుటుంబ సభ్యులకు అపాయకరంగా ఉన్నది, ప్రమాదంగా ఉందని.
దేనికి మార్క్ చేసిర్రు 12 చెట్లు? కొట్టేయమని చేసిర్రా?
ఆ?
కొట్టేయమని చేసిర్రా?
కొట్టేయమని చేసిర్రు. చేస్తే ఆయన ఇప్పుడు కూడా నిన్న అధిక వర్షపాతం జరిగింది. వర్షం కురవడం వల్ల నాలుగు చెట్లు సరాసరి నా ఇంటి పైన పడ్డాయి. తద్వారా నా ఇంట్లో బండలు పగిలిపోయినాయి. నా ఇంటికి కూడా చాలా డ్యామేజ్ ఉంది. నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప వచ్చేసి 3 సంవత్సరాల పాప, ఒక పాప వచ్చేసి 3 నెలల పాప ఉంది. నాకు ఎటువంటి ఆదాయం కానీ ఇంకా ఏ అదర్ సోర్స్ లేదు. నా ఇంటికి డ్యామేజ్ అయింది, నా కుటుంబ సభ్యులకు ప్రమాదంగా ఉంది, నాకు ప్రమాదంగా ఉంది. మీకు ఇదే సాక్ష్యం. కాబట్టి ఈ పై అధికారులు దృష్టి సాధించి నాకు ఉన్నటువంటి, నా ఇంటికి ఉన్నటువంటి ప్రమాదానికి ఉన్నటువంటి చెట్లను తొలగించి నా ఇంటికి డ్యామేజ్ అయినటువంటి ఇంటికి మరమ్మతులు చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కొత్త ఇల్లును శాంక్షన్ చేయాల్సిందిగా స్థానిక ఎంఆర్ఓ గారిని నేను విన్నవించుకుంటున్నాను. మీ ద్వారా తొందరగా పరిష్కరించి.
మీ గ్రామ సెక్రటరీకి చెప్తే, కంప్లైంట్ ఇస్తే ఏమన్నాడు సెక్రటరీ? స్పందించడం ఎట్లుంది?
సెక్రటరీ పలుమార్లు నేను పోయి రిటర్న్ గా ఇస్తే నా పరిధిలో లేదు, నాకు ఆర్డర్ రాలేదు, నాకు పైన ఆఫీసర్ పైసలు పడతాయి, దీనికి ఈ 12 చెట్లకు మా గ్రామ సభలో ఫండ్ లేదు, మా పరిధిలోకి లేదు, అన్అఫీషియల్ కొట్టాలి, ఇది పైసలు దానికి 5500 అవుతాయి అని చెప్పడం జరిగింది. దీనికి ఎట్లా 5500 కట్టాలి సార్, త్రో మీ ద్వారానే పోయినా కదా అని అంటే నా పరిధిలో లేదు, నాకు ఆర్డర్స్ రాలేవు, నేను వాళ్ళని మించి లేను అంటే ఈ రోజు కూడా మార్నింగ్ మాట్లాడినా ఈ నాలుగు చెట్లు పడ్డప్పుడు ఆయన ఏమంటుండంటే నాలుగు చెట్లు మాత్రమే తొలగిస్తా, మిగతా ఈ ప్రమాదానికి గురవుతున్నాయి సార్, అవి రేపు మాపు పడతాయి అంటే అవి పడ్డాకనే చూస్తా, నాకు అప్రూవల్ రాలేదు పైనుంచి అని చెప్పి ఆయన అంటుండు. దాన్ని బట్టి నేనేమన్నా సార్ కొట్టేస్తే మొత్తం కొట్టేయండి.